నమస్తే, నేను నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల విభాగం సోమవారం ఇవాళ
వాణి.
ప్రజావాణి విభాగం కార్యక్రమంలో ఇవాళ పాల్గొన్నాము. ఇవాళ ఇక్కడ చాలామంది వచ్చారు. మరి వీళ్ళతో అడిగి తెలుసుకుందాం అసలు వీళ్ళు ఎందుకు వచ్చారని చెప్పేసి. ఏమైందమ్మా, ఎందుకు వచ్చారు మీరు?
అమ్మ నాన్న మాకు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహేష్ రెడ్డి ఇచ్చిండు పిల్లలు. ఇస్తే మేము కట్టుకున్నాము, బునాది కట్టినాము. మాకు లోన్ కూడా వచ్చింది. అయితే ఇంద్రకరయ్య మాది బునాదులు కూలబెట్టిండు. కూలబెడితే మరి అయ్య ఎందుకోసం కూలబెడుతున్నావు, మా ఇచ్చినాయి ఏదో మేము ఐసత్ లేక కట్టలేదని అంటే మీకు ఫస్ట్ ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు అందరికి ఇచ్చిండు, ఇప్పుడు మాకే ఇయ్యలేదు. మా కస్బా గల్లీకి, మా గల్లీ వాళ్ళందరికీ ఇప్పుడు మాయి 48 మంది, 70 దాకుండే ఇప్పుడు 48 అన్నాడు. అవి కూడా మాకు ఇచ్చుడు లేదు. మరి ఎట్లా మేము అప్పుడు ఆ జమాన్లో ఎన్నో ఇలా నీళ్ళ కాడ నుంచి కరువు కాలము నీళ్లు కొనుక్కొని కట్టినాం పునాది మేము. మాసం బంగారం ఉంటే మాసం బంగారం కూడా అమ్ముకొని మేము అమ్ముకొని నిబంచుకున్నాం. మేము కష్టపడి కట్టుకున్నాం. మేము మాకు ఇప్పుడు ముందు ఇస్తా అని చెప్పి మాకు ఇదివరకు ఇస్తలేడు. మరి అందరికి ఇచ్చిండు, మాకు ఇస్తలేడు. మరి ఇది ఎక్కడ న్యాయం చెప్పు, చెప్పయ్యా, మరి ఎట్లా చేద్దాం మేము అని వచ్చినాము.
మీకు ఎన్ని సంవత్సరాల కింద ఇచ్చారు ప్రభుత్వం? ఎన్ని సంవత్సరాల కింద ఇచ్చింది ఫోటో మీది?
అప్పుడు
15 సంవత్సరాల క్రితం ఇచ్చారా?
15 సంవత్సరాల కింద ఇచ్చినావు.
ఇంట్లో జాగా ఇచ్చారు, లోన్ కూడా ఇచ్చారా?
జాగ్ ఇచ్చిండు, లోన్ కూడా వచ్చింది మాకు.
లోన్ కూడా వచ్చిందా?
లోన్ కూడా వచ్చింది, లోన్ కూడా వచ్చింది సారు.
ఒక్కొక్కరికి వచ్చినాయి, ఒక్కొక్కరికి రాలే.
ఉత్త ఓపెన్ ప్లేట్ మీద వచ్చిందా లోను, లేదంటే ఇల్లు కట్టుకున్నారా?
బునాది కట్టినాక వచ్చింది లోన్.
బునియాది కట్టినాక లోన్ వచ్చింది.
బునాది కట్టినాక వచ్చింది.
మరి మళ్ళా తీసుకున్నారా వాళ్ళు వాపస్?
తీసుకోలేదు, కూలబెట్టి డబుల్ బెడ్రూమ్ లేపింది.
మళ్ళీ ఒకటి ఏమని చెప్పారు మీరు?
మేము పోయినాము. పోయితే ఏమన్నాడు, మీకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత కింద వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు మా అందరికి ఇచ్చి అన్ని వాడలకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు, కానీ ఇప్పుడు మాకే ఇస్తలేడు.
ఆ కొరకు మేము వచ్చి ఉన్నాం.
మీరు లోన్ కూడా ఇచ్చిందా ప్రభుత్వం?
మాకు లోన్ కూడా వచ్చింది సార్.
కొందరికి వచ్చినాయి, కొందరికి రాలే.
లోన్ 8,000 లోన్ వచ్చింది సార్.
మాకు లోన్ రాలేదు సార్. మాకు లోన్ రాలేదు సార్.
ఎంతమంది ఉన్నారు?
లోను
లోన్ కూడా కట్టలే, బేస్మెంట్ కట్టినా
ఎంతమంది వచ్చింది?
మొత్తం నా
బేస్మెంట్ మీద లోన్ వచ్చిందా?
లోన్ వచ్చింది మాకు, అందరు మాకు రాలేదు సార్.
ఎంత వచ్చింది?
10,000 వచ్చినాయట సార్. 10,000.
లేదు, 8,000 వచ్చినాయి.
8,000 వచ్చిందా?
8,000 వచ్చింది. 8,000 లోన్ వచ్చింది.
ఇందిరమ్మ ఇళ్ళ కోసం 8,000 వచ్చిందా?
8,000 వచ్చింది.
మాకు రానండి, మాకు లోన్ రాలే, మాకు జాగా
8,000 వచ్చింది. బునాది 8,000 వచ్చింది.
ఇప్పుడు బేస్మెంట్ ఇప్పుడు ఏమని గుల్లగొట్టేసారు మీది?
ఈ డబల్ బెడ్రూమ్ కోసం కూలబెట్టిండు.
డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం మీకు, మీకే ఇల్లు ఫస్ట్ ఇస్తాము, ఫస్ట్ మీకు ఇచ్చిన తర్వాత ఎవరికైనా ఇస్తామని చెప్పి మీకు ప్లాట్ల మీదకి వెళ్ళి తీసేసారు.
మీకే ఫస్ట్ ఇస్తాం, వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పిండు.
మరి ఇప్పటి వరకు మీకు ప్లాట్లు ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్.
మాకు ఇయ్యాలి సార్, ఇది వరకు ఇయ్యాలి. ఇప్పుడు మేమైతే కొందరం ఏం చేసినామంటే చెప్పాలా సారు, కొందరము ఇప్పుడు పోయి డబల్ బెడ్రూమ్లలో మేము కొందరం ఉన్నాము.
ఎవరన్నారు ఇదంతా?
ఇది మేము కట్టినాం కాబట్టి ఇది మాకు కావాలని పోయి కొందరం ఉన్నాం. ఇప్పుడు కరెంటు బిల్ చేసుకున్నాము, నల్లలు బిల్ చేయించుకున్నాము, ఇప్పుడు ఉన్నాము. మాకు కంపల్సరీ కావాలా.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ఎంతమంది ఇంకా ఖాళీగా ఉన్నారు?
ఖాళీ ఇప్పుడు అందరూ వస్తున్నారు సారు, మొత్తం ఇప్పుడు ఉన్నోళ్ళం అందరం ఏ ఊళ్ళ మీద కట్టినాము, అందరం వస్తున్నాం.
ఉన్నోళ్ళు లేనోళ్ళు అంతా వస్తున్నారు సార్.
అప్పుడు ఎవరు ఉంచిండ్రు, ఇప్పుడు ఎవరు వద్దంటున్నారు, ఎవరు ఇస్తలేరు?
అప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు ఎవరు ఇచ్చిండ్రు? ఏ ఎమ్మెల్యే ఆయన ఇచ్చినా, ఎంఆర్ఓ ఇచ్చిండ్రా మీకు?
అప్పుడు కూడా ఇంద్రకరణ్ రెడ్డి, మహేష్ రెడ్డి ఉన్నప్పుడే, అది కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు వచ్చింది అది.
మహేష్ రెడ్డి ఉన్నప్పుడు అది
మరి ఎవరు వద్దన్నారు?
మహేష్ రెడ్డి ఉన్నప్పుడే.
ఇప్పుడు ఎవరు తీసుకున్నారు మరి మళ్ళా ప్లాట్?
తిరిగి
ఇప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి
టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది.
వాళ్ళే తీసుకున్నారు. మేము మీకు బాధ ఆపితే మీకు కింద మేము ఇస్తాము, ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తామని అన్నాడు. మాకు ఇది వరకు ఇచ్చింది లేదు. మేము అందరికేమో ఇస్తే మేము బిచ్చగల లెక్క మిల్ల మిల్ల చూస్తున్నాం.
కిరాయిలు ఉన్నాం సార్.
ఒక 10 మట్ల పోయినాం
కిరాయిలు వర్షాకాలంలో
కిరాయి ఉంటున్నారా?
ఇంద్రకరణ్ రెడ్డి.
కిరాయిలు
కిరాయిలు బతుకుతున్నాం అయ్యా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం దగ్గర అయితే ఏమంటున్నారు మరి? ఇప్పుడు సార్ దగ్గర పోయి ఏమంటున్నారు?
మేడం
మహేష్ రెడ్డి దగ్గరకు ఒకసారి పోయినాము, పోతే ఇస్తా అమ్మా, ఇచ్చే బాధ్యత నాదన్నాడు. ఇప్పుడు ఆ సార్ కూడా ఇంకా ఇది వరకు సపోర్ట్ చేస్తాను నేను.
ఇప్పుడు మేడం దగ్గర పోయిరా? కలెక్టర్ మేడం దగ్గర పోయిరా?
మేడంకే కలుతామని వచ్చిన మేడం లేదట కదా.
కలలేదు.
మేడం దగ్గరకు వచ్చినాం కలుస్తాం.
ఇది ఇవాళ నిర్మల్ కలెక్టర్ కార్యాలయంలో దాదాపు 10-20 మంది వచ్చారు. వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పేసి వీళ్ళకి ఇచ్చిన ఇందిరమ్మ పథకంలో ఇచ్చిన ఇళ్ళ స్థలాలు తీసుకొని ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఎట్లాంటి సమస్య మాకు ఇవ్వలే అని చెప్పేసి వీళ్ళ మోసాలు చెప్పడానికి కలెక్టర్ మేడం దగ్గర వచ్చారు. ఇవాళ
గట్టిగా మాట్లాడు,
నిర్మల్ డిస్టిక్ కలెక్టర్ కార్యాలయంలో మనం ఇవాళ ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరిగింది ప్రభుత్వం తరఫున. అదేవిధంగా మనం T9 channel, TSF channel తరఫున మనం ఇవాళ ఆఫీస్లో వచ్చాము. ఎవరు ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకుందామని చెప్పేసి ఇక్కడ అన్నగారు ఉన్నారు. మీ కార్యక్రమం మీరు వచ్చి మీతో అడిగి తెలుసుకున్నారు ఏం ప్రాబ్లం చెప్పండి అన్న, ఏం ప్రాబ్లం?
గట్టిగా మాట్లాడు.
నా పేరు పవన్ కుమార్ అండి. నా పేరు పవన్ కుమార్. నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రం తీసుకొని వచ్చాం. దేని గురించి అని అంటే మీ సేవలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవలు అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. ఎన్నో సర్వీసులను అందిస్తున్న మీ సేవలు గత కొన్ని సంవత్సరాలుగా మా యొక్క కమిషన్లు పెంచలేదు. అలాగే సర్వీసులు అనేవి దినదినం పెరుగుతూ పోవాలి, కానీ అవి తగ్గుతూ వెళ్తున్నాయి. సో మళ్ళీ మహిళా శక్తి పేరు మీద కొత్త మీ సేవలు అనేవి శాంక్షన్ చేస్తున్నారు. ఇది చాలా శుభపరిణామం కాదని కాదు. కాకపోతే ఆల్రెడీ 4500 మీ సేవా సెంటర్లు నడుస్తున్నాయి. అవే సరిగా నడవలేని పరిస్థితులు ఉన్నాయి. నెలవారీ కమిషన్లు చూసుకుంటే 2000 3000 కన్నా ఎక్కువ రావట్లేదు. సో దీని మీద ప్రభుత్వం పునరాలోచించి ఎక్కడైతే సెంటర్లు ఉన్నాయో అక్కడ ఇవ్వకుండా పాపులేషన్ ప్రకారంగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి కలెక్టర్ గారికి, డిఆర్డిఓ మేడం గారికి రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడానికి వచ్చాము.
ఏమన్నారు మరి? సమాధానం చెప్పారు.
అవును, ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రాజెక్ట్ కాబట్టి దీనికి వద్దు అని చెప్పడానికి లేదు అని చెప్పారు. కాకపోతే ఏంటి అంటే వద్దని మేము కూడా చెప్పట్లేదు. సర్వీసులు ప్రజల వద్దకు వెళ్తే బాగుంటుంది. అది మేము కూడా చేస్తున్న సర్వీసులు ఇవ్వడానికే చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఉన్న సెంటర్ల దగ్గర కాకుండా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ లొకేషన్ ఫైండ్ అవుట్ చేసి అక్కడ ఇస్తే బాగుంటుంది. పాపులేషన్ ప్రకారంగా ఇవ్వండి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. అలాగే స్టేషనరీ ఛార్జెస్ అనేటివి కూడా పెంచారు. గత 10 సంవత్సరాలుగా పేపర్ ధరలు, కరెంటు బిల్లు ప్లస్ అన్నీ పెరుగుతూ వచ్చాయి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే గత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, 2 సార్లు మార్కెట్ వాల్యూ పెంచింది. ఎందుకంటే ప్రభుత్వ ఖజానా నింపుకోవడానికి వాళ్ళ ఖజానా గురించి ఆలోచిస్తున్నారు తప్ప మరి ప్రభుత్వ సేవలను అందిస్తున్న మీ సేవల గురించి ఆలోచించట్లేదు. ఇది దయచేసి కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుంది. అలాగే మీ సేవల యొక్క కమిషన్లు పెంచాలని చెప్పేసి మొన్న ఈఎస్డి కమిషనర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని సుముఖత వ్యక్తం చేశారు. అలాగే సర్వీసులు పెంచితే వాళ్ళు పాత పహానీలు, పాత 1Bలు అవన్నీ పెంచితే కొద్దిగా సర్వీసెస్ అనేవి ఎక్కువ మొత్తంలో ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అందరూ కూడా ముందటికి వస్తారు. దీని గురించి కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుని ఇప్పుడు ఇస్తున్న లొకేషన్లో కాకుండా కొద్దిగా ఒక 5-6 సెంటర్లు దూరం ఇస్తే బాగుంటుందని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇస్తున్నారు, ప్రభుత్వ సేవలు ఇస్తున్నారు, మాకు ఇస్తే బాగుంటుంది.
కుల సంఘ ఏదైతే కుల సంఘాలకి ఇప్పుడు ఉచిత విద్యుత్ ఇస్తున్నారో అదేవిధంగా మేము ప్రభుత్వ సేవలు అందిస్తున్న మాకు రూమ్ రెంట్ మరియు ఈ ఇంటర్నెట్ బిల్లు, ఈ కరెంటు కూడా ఉచితంగా కల్పిస్తే మీకు చాలా రుణపడి ఉంటాం మేము. కావున మా యొక్క వినతులు మీరు ఆలోచించగలరు. అలాగే మా యొక్క స్టేషనరీ ఛార్జెస్ కూడా ఎక్కువ మొత్తంలో పెంచేస్తున్నారు, దానివల్ల కూడా మాకు ఇబ్బంది ఉంది. దయచేసి ఆలోచించగలరు.
అజయ్ గారు ఒకసారి డిస్కస్ చేస్తారు. మీ సేవ డిస్కస్ నిమిషం.
ఓకే.
ఇంకా సార్, అది తీసుకోండి. సార్కి సంబంధించి నాకు తర్వాత discuss.
Missing survey number apply చేసుకోలేదు ఇంకా.
Issue new మీ సేవ సెంటర్.
చెక్ చేయించినాం, ఏ లెవెల్లో పెండింగ్
ఇట్లా దాన్ని బట్టి దేని మీద తీసుకుంటారు.
మిస్సింగ్ సర్వే నెంబర్ పెట్టుకున్నారా?
ఓకే.